దేశం దాటిన మిల్లర్ల దందా, కాకినాడ పోర్టు నుంచి అక్రమంగా విదేశాలకు సిఎంఆర్ రైస్ సూచనల. ఇక్కడ దేశం దాటిందట మొత్తం. ఏదైతే ఈ దొడ్డు బియ్యం ఎవరు తీసుకుంటలేరని చెప్పి ఇక్కడి నుంచి స్మగ్లింగ్ కాకినాడ పోర్టు నుంచి విదేశాలకు వెళ్తుందట. మొన్న ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా అక్కడికి వెళ్ళి కాకినాడ పోర్టుకి వెళ్ళి సీజ్ the ship అని చెప్పి అక్కడ వాళ్ళను ఈ యొక్క అక్రమ రేషన్ బియ్యం దందా విదేశాల్లో 70 రూపాయలకి 80 రూపాయలకు అమ్ముతున్నారట. అంత కాస్ట్ పెట్టి అమ్ముతున్నారు. దీనికి ఒక చట్టం తేవాలి, ఈ యొక్క స్మగ్లింగ్ జరగకుండా ఉండాలని చెప్పి మొన్న ఈ మధ్య పవన్ కళ్యాణ్ గారు గత 20 రోజుల క్రితం మాట్లాడిండ్రు. సో బీఆర్ఎస్ హయాంలో లీడర్లు మిల్లర్ల బరితెగింపు, సూర్యాపేట జిల్లా కేంద్రంగా వెలుగు చూసిన భాగోతం. 8 మిల్లుల నుంచి 515 కోట్ల రైసు ఇతర దేశాలకు, ఒకే మిల్లు నుంచి 100 కోట్ల విలువైన బియ్యం గాయబ్. ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు. మిల్లర్ల నిర్వాహకంతో 9.5 ఏళ్లలో దాదాపు 11,000 కోట్ల ధాన్యం పెండింగ్ అంట. సిఎంఆర్ రైసు ప్రభుత్వానికి ఇవ్వాల్సింది 11,000 కోట్లకు సంబంధించిన ధాన్యాన్ని ఇంకా పెండింగ్ ఉందట. 50,000 కోట్ల అప్పుల్లో సివిల్ సప్లై శాఖ. ఇప్పటికే ఆర్ఆర్ యాక్టు క్రిమినల్ కేసులతో 1,280 కోట్లు, 81 కోట్లు రికవరీ. కోర్టుల నుంచి స్టేలు తెచ్చుకుంటూ సవాల్ విసురుతున్న అక్రమార్కులు. ఇక వీళ్ళకి సిగ్గు ఉండాలి. ఎందుకనంటే ఈ అవలగాళ్ళు అంటే కొంతమంది అక్రమార్కులు ప్రభుత్వం ఏదైతే ధాన్యాన్ని సేకరించి మిల్లలకు అప్పచెప్తుందో దాంట్లో తరుగుబోంగా మిగిలిన బియ్యాన్ని ప్రభుత్వానికి సప్లై చేయాలి, ఇన్ టైంలో సప్లై చేయాలి. వీళ్ళు ఏం చేస్తున్నారు, ఆ బియ్యాన్ని ఇట్లా అక్రమార్కులు కొంతమంది లీడర్లు మిల్లర్లు కలిసి ఆ బియ్యాన్ని పక్కదారి పండించి కాకినాడ పోర్టు నుంచి విదేశాలకు అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నారట. మరి సివిల్ సప్లైకు బియ్యం ఇవ్వాలి కదా, ఇస్తాం ఆగిస్తామని చెప్పి 11,000 కోట్ల రూపాయల నష్టం ఇప్పుడు సివిల్ సప్లై శాఖకు చేసిందట. పట్టించిన బియ్యాన్ని వీళ్ళు అమ్ముకుంటున్నారు, ప్రభుత్వానికి మాత్రం ఇస్తలేరు. ప్రభుత్వం డబ్బులు ధాన్యం ఇస్తుంది, డబ్బులు కూడా ఇస్తుంది దాన్ని మరాడిచ్చినందుకు, కానీ వీళ్ళు మాత్రం బియ్యం ఇవ్వట్లేదు. ఇంకా ఈ విధంగా అక్రమం చేస్తున్నారు. ఇదంతా బీఆర్ఎస్ లీడర్లు కొంతమంది అధికారులు కలిసి ఈ విధంగా కస్టమ్ మిల్లింగ్ రైస్లో ధాన్యాన్ని అక్రమదారి పక్కదారి పట్టించినట. మొత్తం 515 కోట్ల విలువైనది బీఆర్ఎస్ హయాంలో పోయిందంట. కాకినాడ పోర్టు ద్వారా సూర్యాపేట జిల్లాకు చెందిన రైసు మిల్లర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు ఇమ్మడి సోమ నర్సయ్య గత ప్రభుత్వంలోని పెద్దల అండతో 2022 రబీ నుంచి 2023 వానాకాలం సీజన్ వరకు 100 కోట్ల విలువైన సిఎంఆర్ రైస్ను కాకినాడ పోర్టు ద్వారా విదేశాలకు తరలించినట్టుగా తెలిసిందంట. సో కాకినాడ పోర్టు ద్వారా విదేశాలకు తరలిస్తున్నారు. ఒక్క రైస్ మిల్లులే 100 కోట్లు అంటే ఇంకా అర్థం చేసుకోండి, 11,000 కోట్ల ధాన్యం పెండింగ్ ఉందట ఇప్పటి వరకు. సూర్యాపేట జిల్లా గడ్డిపల్లి రైసు మిల్లు నుంచి కాకినాడకు సిఎంఆర్ ధాన్యం తరలిస్తుండగా పట్టుబడిన లారీలంట. మంచిగా పోయి ఇంక అక్కడికి పోర్టుకు తీసుకుపోతాన్లు, పెద్ద పెద్ద షిప్పులల్లా వేరే ఆఫ్రికా కంట్రీస్లకు తరలిస్తున్నారట.